ఈ బెలూన్స్ లో యాక్చువల్లీ వాటర్ పడతాం అనమాట. ఇక్కడ ట్యాప్ ఉంది. సో అమ్మ కారిపోతుంది బ్రో, కారిపోతుంది అమ్మ.
No, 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 no.
Production team వాళ్ళు అలా ఉన్నారు, ఏం చెప్తాను వీళ్ళకి అన్ని కన్నా కన్నా ఏట్రా పంచ్ పలకనామాక పంచులేస్తాను.
ప్రొడక్షన్ టీం నీదే కదన్యా? ప్రొడక్షన్ టీం నీదే కదన్యా?
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
ఏది కావాలి నాన్న? Chicken curry, mutton curry, veg curry, ఏ కావాలి?
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
ఆ పర్లేదు, నువ్వు వేసుకోవచ్చు, you can do it.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
Happy Mother's Day.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
Hello beautiful people, అందరికీ నమస్కారం అండి. మరొక vlog మీ అందరికీ సాదర స్వాగతం. సో చాలా మంది మొన్న ప్రాంక్ వీడియో చేశాను కదా, అందులోని మనకి ఒక కమెంట్ చేశారనమాట చాలా మంది సబ్స్క్రైబర్స్, అనియా మీ అమ్మగారితో ఏమైనా CHALLENGE వీడియో చేసి పెట్టండి అని చెప్పేసి మనకి రిక్వెస్ట్, అంటే సబ్స్క్రైబర్లు కమెంట్ చేయడం జరిగింది అనమాట. దానికోసం నేను ఏం చేశానంటే, ఈ బెలూన్స్ లో యాక్చువల్లీ వాటర్ పడతాం అనమాట. ఇక్కడ ట్యాప్ ఉంది. సో ఈ ట్యాప్ లోని మనం ఏంటంటే ఇలా పెట్టేసి ఇలా నింపేస్తే ఓకే. సో అమ్మ కారిపోతుంది బ్రో, కారిపోతుంది అమ్మ.
No, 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 no.
చే అయ్యింది నీకు కారిపోయింది బ్రో. సరేలే, యాక్చువల్లీ బెలూన్స్ లో వాటర్ ఎందుకు పడుతున్నాం అని అంటే, మా అమ్మ నేను గేమ్ ఆడతాం, ఎవరైతే గేమ్ ఓడిపోతారో వాళ్ళ బుర్ర నెత్తి మీద పటక్కుమని పిలుస్తాం అనమాట. అంటే అన్ని చిరాగ్గా ఇదిగో ఇది కూడా ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి, ఇదిగో ఇది కూడా బొక్క. ప్రొడక్షన్ టీం వాళ్ళు అలా ఉన్నారు, ఏం చెప్తాను వీళ్ళకి అన్ని కన్నా కన్నా ఏట్రా పంచ్ పలకనామాక పంచులేస్తాను.
ప్రొడక్షన్ టీం నీదే కదన్యా? ప్రొడక్షన్ టీం నీదే కదన్యా?
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
మరి అక్కడ అరివిస్తారన్నావు, తెమ్మన్నావు.
కాంతో గేమ్స్ వద్దు, చాలు తిల్లి లేపేస్తాను.
కాల్తో గేమ్స్ ఆడకు, శాల్తీ లేచిపోతాయి.
అరే నెక్స్ట్ టైం నుంచి నేను తీసాను రా, నాకే జోకులే నా మీదనే.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
చెప్తాను తర్వాత చెప్తాను మీకు. ఫ్రెండ్స్ బెలూన్స్ అయితే ప్రెసెంట్ నేను నింపేసా కొన్ని బెలూన్స్, సో మీకు చూపిస్తా. అమ్మ దీనమ్మ. సో బెలూన్స్ అయితే మా ఆల్మోస్ట్ ఎన్ని 1 2 3 4 5 6 7 8 9 బెలూన్స్ వచ్చినాయి. సో వీటితో అడ్జస్ట్ అయిపోదాం, ఎందుకంటే బడ్జెట్ తక్కువ ఉంది మన దగ్గర ఈ vlog చేయడానికి. సో పదండి మా అమ్మతోటి CHALLENGE వీడియో చేసేద్దాం. ప్రెసెంట్ మా CHALLENGE అనేది మేడ మీదకి వెళ్తే మేము సెటప్ అది చేసాము. మా అమ్మ కిందన వంట చేస్తుంది. వంట చేయంగానే ఇప్పుడు మీరు ఇచ్చిన CHALLENGE అయితే మేము కంప్లీట్ చేస్తాం. ప్రెసెంట్ అయితే ఇదిగోండి మేము మేడ మీదకి వచ్చేసాం కదా. సో సెటప్ ఇక్కడే టేబుల్ వేసుకొని ఆ CHALLENGE అనేది కంప్లీట్ చేస్తాం. ఇప్పుడు ఆ గేమ్ ఆడతాము. తెచ్చారు ఆ టేబుల్ ఇక్కడ పెట్టేసే, ఇక్కడ పెట్టేసాం అనుకో, మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఓపెన్ చేసే వచ్చా, అంతే అంతే అలా చేయి. Okay good good.
అంతేరా, నీకు వచ్చిందిరా, బాగానే చేసావు.
ఏది కావాలి నాన్న? Chicken curry, mutton curry, veg curry ఏ కావాలి?
Chicken curry, chicken fry, liver fry, boti curry, mutton curry, mutton liver, mutton head, fish curry, fish fry, prawns curry.
ఏదైనా వెయ్య.
గేమ్ CHALLANGE చేయటం అంటే మా అమ్మకి నాకు ఈ గేమ్స్ అన్నమాట, ఈ బ్లాక్ గేమ్స్. సో ఆల్రెడీ ఒకటి ఓపెన్లో ఉంది, ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను. మరి ఇద్దరం ఒకసారి ఆడాలి కాబట్టి. సో నేను ఇది బిగ్ బాస్లో చూశాను, బిగ్ బాస్ మొన్న అయ్యింది కదా, సో అందులో గేమ్ అనమాట ఇది కూడా వన్ ఆఫ్ the. అది అందులో పెద్ద పెద్ద ఉంటాయి, ఇందులో చిన్నవి ఉన్నాయి. అండ్ మా అమ్మ ఏంటంటుంది, ఓకే బోన్ చేస్తుంది అంటే ఇప్పుడు పిలిస్తే చీపురు కాట తిరిగేసేస్తుంది, ఇప్పుడు పిలిస్తే చీపురు కాట తిరిగేసేస్తుంది.
Emotional damage.
ఇప్పుడు ఎందుకంటే ఆల్మోస్ట్ టైం కరెక్ట్గా మనకి 2 అవుతుంది అనమాట. మా అమ్మగారు తినేసిన తర్వాత పైకి వస్తుంది, అప్పుడు గేమ్ స్టార్ట్ చేద్దాం. సో అప్పుడు లోపలికి ఇదైతే ఓపెనింగ్ చేసేద్దాం. సో గేమ్ మా అమ్మ వచ్చిన తర్వాత ఈ గేమ్ ఎలాగాడాలో, దీని ఒక రూల్స్ ఏంటో, గేమ్ రూల్స్ ఏంటో అండ్ CHALLANGE రూల్స్ ఏంటో నేను చెప్తాను. సో మా అమ్మ రాగానే స్టార్ట్ చేద్దాం, ఓకేనా? అప్పుడు లోపు తినేసి వచ్చేద్దాం అవునండి. సో గేమ్ CHALLANGE వచ్చేసి మన దగ్గర ఈ పజిల్స్ ఉన్నాయన్నమాట. ఈ పజిల్ బాక్స్, ఈ పజిల్ బాక్స్ ఏంటనంటే విను, ఇప్పుడు ఒక కలర్ ఎల్లో కలర్, ఎల్లో కలర్ తీసి ఇందులో పెట్టామనంటే ఈ పజిల్లో ప్రతిదీ ఎల్లో కలరే పెట్టాలి, ఓకేనా? సో అట్లా 5 ఉన్నాయి అనమాట. 1 2 3 4 5 కలర్స్ ఉన్నాయి, blue, green, red, orange and yellow. ఇప్పుడు నువ్వు ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆరెంజ్ పెట్టావు అనుకో, ఫస్ట్ ఆరెంజే పెట్టాలి. ఇక్కడ కూడా ఆరెంజే రావాలి, ఇదే షేప్లోని. చూసారు డిఫరెంట్ షేప్స్ ఉన్నాయి. ఇది ఒక రౌండ్ షేప్ అవుతుంది, దాని తర్వాత రెక్టాంగులర్, దాని తర్వాత ట్రయాంగిల్, దాని తర్వాత స్క్వేర్, దాని తర్వాత హెక్సాగోనల్. ఓకే, సో ఈ కలర్ పెట్టామనంటే ఎల్లో కలర్ రావాలి. ఇవన్నీ కూడా ప్రెసెంట్ నేను ఏం చేస్తానంటే ఇందులో పెట్టేస్తున్నా. సో గాయస్, సో ఇప్పుడు నేను ఇవన్నీ వేసేస్తున్నాను ఇందులో, ఇది కూడానా. సో ఈ బాక్స్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు మన ఇద్దరం అందులో నుంచే తీసుకోవాలి. సో ఎవరైతే So చెప్తాను చూడు, ఇది పెట్టావు అనుకో రెడ్, దాని తర్వాత కూడా రెడ్డే పెట్టాలి, ఓకే ఇట్లా.
No big.
దాని తర్వాత ఏది కనిపించట్లేదు నాకే. ఇప్పుడు ట్రయాంగిల్ అంటే ట్రయాంగిల్, దాని తర్వాత ఇది, సో దాని తర్వాత ఇంకోటి ఏది హెక్సాగోన్. సో ఇలాగ పెట్టావు అనుకో లైన్ కంప్లీట్ అయినట్టు ఒక లైన్, అప్పుడు గెలిస్తే ఒకవేళ నువ్వు ఫాస్ట్గా అది పెట్టేసావు అనుకో, ఒక బెలూన్ తీసుకొని నువ్వు తల మీద పగలగొట్టవచ్చు నా తల మీద, ఓకేనా? సో ఇదే ఇగో tooth pick. So tooth picks కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. సో బెలూన్స్ అయితే ప్రెజెంట్ ఇక్కడ పెట్టేస్తున్నా, ఓకేనా? గేమ్ రూల్ అర్థమైంది కదా నీకు? సింపుల్గా రెడ్ పెట్టావనంటే ఫుల్గా రెడ్డే ఉండాలి. అప్పుడు గెలిస్తే నువ్వు ఒక బెలూన్ తీసుకొని నన్ను కొట్టచ్చు. నువ్వు ఓడిపోయావు అనుకో, నేను ఫస్ట్ పెట్టేశాను అనుకో, నేను పెడతాను నీకు. అది నువ్వు పెట్టావు అనుకో, ఫస్ట్ నాకు పెట్టాలి, బెలూన్ పేల్చవచ్చు, ఓకేనా? రెడీనా గాయస్? Okay done. So ఇది కూడా వేసేస్తున్నా. ఓకే, Game start.
Game start.
ఇప్పుడు ఉండు ఉండు ఉండు, ఇంకో టూత్ పిక్స్ ఇక్కడే ఉన్నాయి. సో నీది నాది రెడీ, ఓకేనా? రెడీయా? రెడీయా? నువ్వు రెడీ కదా? Okay, 1 2 3 start.
Round one.
అమ్మ నేను ఇంకా రెండే పెట్టాను. ఛే, సరే మా అమ్మాయి గెలిచింది సార్. సరే నువ్వు తీసుకొని నువ్వు నన్ను కొట్టొచ్చు సార్. అరే నేను ఇప్పుడు అనవసరం, ఇప్పుడు నాకు నేను ఎంత స్లో గెలిచాను నేను, అది నాకు కనేక. పర్లేదు నువ్వు వేసుకోవచ్చు, you can do it. అబ్బా సరే సర్లే, ఇప్పుడు ఒకటయింది.
తీరా.
ఓకే ఓకే కొట్టారు కదా. ఓకే ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ మందే. ఓకే నేను ఇది కూడా పెట్టేస్తాను ఉండు. ఇప్పుడు వచ్చి నాకు దొరకలేదే ఏది ఎక్స్ట్రా కొనాలి. ఓకే సరే ఇప్పుడు రెండో లైన్ కూడా ఇప్పుడు నువ్వు ఏ కలర్ అయినా ఎంచుకోవచ్చు, సేమ్ అనమాట. రెండో కలర్ కూడా నువ్వు ఎంచుకొని నువ్వు ఏదైనా చేసుకోవచ్చు. ఓకేనా? Okay I'm ready. So second round. ఈ సెకండ్ రౌండ్లో నువ్వు కానీ గెలిచావు అనుకో, రెండు బెలూన్స్ పగలగొట్టచ్చు నా నెత్తి మీద. ఒకవేళ నువ్వు ఓడిపోతే నేను రెండు పగల కొడతాను. ఈసారి రెడీ, మీరు స్టార్ట్ చెప్పండి సార్ మీరు.
Round 2.
ఒక్కటి ఒక్కటి ఒక్కటి. సరే నన్ను తడిపేస్తున్నారు సార్ వీళ్ళు. నువ్వు ముందే తెలిసిపోయింది కదా గేమ్ నీకు.
ఇప్పుడే చెప్పారు, నాకేం తెలుసు.
అబ్బా ఓ ఓవర్ యాక్టింగ్.
何？お前はもう死んでいる。
అబ్బా ఏ ఆగొచ్చు కదా, కాదు బాగా ఇన్వాల్వ్ అయిపోతుంది మా అమ్మ నన్ను తడపడానికే. ఆహా చే ఒకే ఒక్కటి మిస్ అయింది. ఛే ఛే నేను ఒక్కటైనా నీకు వేద్దాం అనుకుంటే అవట్లే.
అది అవదమ్మా.
సరే సరే ఓకే లాస్ట్. ఇప్పుడు కూడా అంతే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కూడా ఈ లైన్ కానీ కంప్లీట్ చేసావు అనుకో, ఇంకోటి ఏంటంటే సేమ్ కలర్ ఉండకూడదు.
అవును, వేరే.
సేమ్ కలర్ ఉన్నది అనుకో నేను వేస్తాను.
ఇటు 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 ఇటు.
ఇప్పుడు ఎల్లో వేసావు కదా, ఎల్లో గ్రీన్, మళ్ళీ ఎల్లో గ్రీన్ కూడా వేయకూడదు, వేరే కలర్ వేయాలి.
వేరే కలర్.
ఓకేనా? ఓకే డన్. ఓకేనా? ఈసారి కానీ వేసావు అనుకో మూడు వేయొచ్చు. సార్ నన్ను తడిపేశారు సార్ వీళ్ళు, మా అమ్మ గెలిచేస్తుంది. సరే సర్లే రెడీయా గాయస్? అరే ఎంకరేజ్ మా అమ్మకే కాదురా, నాకు కూడా ఎంకరేజ్మెంట్, నన్ను ఎంకరేజ్. అరే నేను రా middleclassteja, నన్ను ఎంకరేజ్మెంట్ చేయట్లేదు మీరు. ఓకేనా? స్టార్ట్ చెప్పండి సార్ మీరు.
Round 3.
దొరికింది.
ఒక్కదానికే.
రో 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 మూడు మూడు మూడు. నేను కావాలని వేసానా? దా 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 కమాన్ కమాన్ కమాన్.
నా పొలంలో మొలకలొచ్చా.
ఉండు ఉండు ఉండు. మూడు మూడు మూడు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. వేసలా వేసలా వేసలా.
అరే లాస్ట్ దా అమ్మా, లాస్ట్ రౌండ్, ఇది ఒక లాస్ట్ రౌండ్ అన్నమాట. ఈ లాస్ట్ రౌండ్ లో ఒకవేళ కానీ ఎన్నుంటే ఇక్కడ చిన్న చేంజ్, ఇది లాస్ట్ రౌండ్. ఇప్పుడు కానీ అమ్మ నువ్వు కానీ గెలిచావు అనుకో, ఇదన్నీ కూడా నా మీద కొట్టాల్సి. నువ్వు ఓడిపోతే నేను వేస్తాను, నేను ఓడిపోతే నువ్వు వేయాలి, ఓకేనా సార్? మీరు రెడీ చెప్పండి sir.
Final round.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
చే
అన్ని పెన్సిల్ అదే తెచ్చిన కళలు
ఇగో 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 ఇక్కడే ఉంది.
అన్ని
నేను నాకు దాచింది సార్, నాకు కనిపించలేదు అందులో. మా అమ్మ దాచ,
లేదు దొంగ అనుకని.
నేను దొంగ ఆట ఆడాలా? సరే, ఎనీవేస్ హ్యాపీ మదర్స్ డే. ఇది హ్యాపీ మదర్స్ డే.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలమ్మా.
ఫైనల్ గా సబ్స్క్రైబ్ ఇచ్చిన CHALLENGE అయితే కంప్లీట్ చేశారు. అందులో నన్ను ఓడించి మా అమ్మ అయితే గెలిచింది. ఎనీవేస్ మా అమ్మాయి కదా గెలిచింది. CHALLENGE ని యాక్సెప్ట్ చేసి ఈ యొక్క CHALLENGE మా అమ్మతోటి నేను ఓడిపోవడం కానీ పర్లేదు, మా అమ్మ గెలిచింది కాబట్టి ఎవరు గెలిస్తే ఏంటి, నేను గెలిస్తే ఏంటి, మా అమ్మ గెలిస్తే ఏంటి. ఎనీవేస్ మా అమ్మ అయితే గెలిచింది. అండ్ ఇంకోటి, మా అమ్మ గెలుస్తున్నప్పుడు ఇగో ఈడు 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 అంట ఏ అనుకోరు, ఓ తెగ ఎక్స్ప్రెస్ ఇచ్చి ఇచ్చేస్తున్నాడు. ఎలా ఇచ్చో, ఎలాగ ఇచ్చో,
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావు ఏంట్రా ఓవర్ యాక్షన్.
ఎలా ఏ ఏ అంటావు. ఈడు చూడు ఈడు ఎక్స్ప్రెషన్స్. సో చాలా చాలా ఫన్నీ అయితే జరిగింది. మా వీధిలో పిల్లలందరూ కూడా చాలా సపోర్టివ్ గా ఈ యొక్క CHALLENGE కి యాక్సెప్ట్ చేసి వచ్చారనమాట. ఎనీవేస్ సో నెక్స్ట్ CHALLENGE లో నేను ఏం చేయాలో కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. ఆ వీడియో మనం చేద్దాం. మీ CHALLENGE యాక్సెప్ట్ చేసి నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఈవెన్ సబ్స్క్రైబర్స్ తో కూడా చేయడానికి ట్రై చేద్దాం, ఓకేనా? నెక్స్ట్ vlog లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటిల్ then నేను మీ middleclassteja signing off. జై హింద్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.